Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Citymarketలో ఉన్న Ramakrishna sareesలో ఉన్నామండి. Shop number one twenty వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా cottonsarees collection share చేస్తున్నాము. ఇందులో గంజి అవసరం లేని cottonsarees, మల్మల్ cottonsarees చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. కలెక్షన్ అయితే two hundred and eighty five rupees నుంచి స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్గా యాడ్ అవుతుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి guntur Citymarketలో అయితే ఉంటుందండి. Ramakrishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చి నూట ఇరవై, వాసవి క్లాత్ మార్కెట్ పక్కనేనండి. మనకు వచ్చేసి ఆపోజిట్ ఏంటంటే మారుతి కార్ షోరూమ్ ఉంటుంది. మన సైడ్ బ్లాక్ ఏంటంటే తెలుగులో ఉంటుందండి. నేమ్ బోర్డు వచ్చేసి సిటీ మార్కెట్ అని. డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపే మన షాప్ ఉంటుందండి. ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. స్క్రీన్ మీద మన నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీకు తెలియకపోతే ఆ నెంబర్కి కాల్ చేసినా కానీ నేను బయటకు వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాను. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ప్యూర్ కాటన్ అమ్మా.
ఓకే,
ఇది వచ్చేసి without blouse, without blouse
without blouse. Okay, pure cottonsarees without blouse అండి.
pure cotton వస్తుంది.
Only sari.
heavy quality వస్తుందమ్మా. ఇది ఇది వచ్చేసి పళ్ళు పట్టు వస్తుంది.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి రెండు వందల ఎనభై ఐదు అమ్మా.
two hundred and eighty five rupees.
అవునమ్మా, ఇది offer video.
Okay, colours అట్లా ఏమైనా వస్తుందండి? సింగిల్ డిజైన్
ఇలా బాక్స్కి వస్తాయమ్మా. బాక్స్ బాక్స్ ఒక ఇరవై ఏమో ఉంటాయి.
మీకు ఒక్కొక్క దానిలో టూ కలర్స్ అలా వస్తుంటాయండి. కాటన్స్లో టూ కలర్ మ్యాచింగ్ వస్తుంది. Two hundred and eighty five rupees అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా ఉంటుంది. అండ్ కలర్స్ చూసుకోవచ్చు. మీకు ఏది నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదండి. Shipping charge additional.
ఈ రెండు అంటే టూ టూ కలర్స్ వస్తాయమ్మా.
ఓకే,
ఇది వచ్చేసి డిఫరెంట్గా ఉంది చూడమ్మా ఒకసారి.
hand print design టైప్లో వస్తుందండి. డబుల్ కలర్ కాంబినేషన్ ఉంటుంది శారీ వచ్చి.
డబల్ కలర్ కాంబినేషన్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటిస్తాడు.
Okay, okay,
దీంట్లో కూడా టూ కలర్స్ ఉంటాయమ్మా.
light and dark matching అండి. మ్యాచింగ్ కూడా బాగుండింది. అండ్ ఇందులో ఇంకో కలర్ చూద్దాం.
ఒక్కసారి ఫోల్డింగ్ తీసామంటే కాటన్ ఏంటంటే ఫోల్డింగ్ రాదమ్మా.
బ్రౌన్
ఇది కూడా బాగుందండి, బ్రౌన్ షేడ్ వస్తుంది. అందులోనే పర్పుల్ కాంబినేషన్. మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా కాంబినేషన్స్ ఉన్నాయండి. మీరు సరౌండింగ్ లో ఉంటే విజిట్ చేయగలిగితే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి.
షాప్కి విజిట్ చేస్తే మాత్రం క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి తెలిసిద్దండి. ఇంకోటి ఏంటంటే లైనింగ్, ఫాల్స్, శారీ పెట్టికోట్స్ అన్నీ కూడా మన దగ్గరే ఉంటాయి మేడం.
మీకు కావాలంటే మ్యాచింగ్ కూడా తీసుకోవచ్చండి చక్కగా ఎక్కడికి వెళ్ళినవసరం లేదు.
మ్యాక్సిమం ఏంటంటే లోకల్ కస్టమర్స్ అయినా అవుట్ ఆఫ్ అయినా ఒకసారి షాప్కి విజిట్ చేస్తే తెలిసిద్దండి.
ఇంకొక design violet shade, sari border మొత్తం మ్యాంగో డిజైన్ లాగా ఇచ్చారండి. ఇందులో మనకి దగ్గర దగ్గర ఒక థర్టీ పీసెస్ వరకు వచ్చాయండి. ఫిఫ్టీన్ డిజైన్స్, ఈచ్ డిజైన్ లో టూ టూ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఇది చూడండి బోర్డర్ ఎంత చక్కగా ఉందో,
ఓకే, పెద్ద బోర్డర్ వస్తుందండి.
పెద్ద బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లాక్, ఇది కూడా పైన కిందేమో పెద్ద బోర్డర్ వస్తుంది, పైన ఏమో స్మాల్ బోర్డర్ వస్తుంది.
ఓకే, బాగుందండి. బ్లూ. అండ్ ఈరోజు వీడియోలో కాటన్లో మంచి మంచి వెరైటీస్ షేర్ చేస్తున్నామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఫైనల్లీ మీకు ఇలా చక్కగా పోచంపల్లి డిజైన్స్ వచ్చేసాయి. Two hundred and eighty five rupees అండి.
eighty five రూపీస్ అమ్మా.
నెక్స్ట్ కలెక్షన్ చూ
ఇంకోటి ఏంటంటే కొంచెం ఈ డెలివరీ బాయ్లు లేట్ కావటం వల్ల ఆన్లైన్ ప్యాకింగ్ కొంచెం లేట్ అవుతుంది. జనం అయితే కస్టమర్స్ అయితే చాలా తెగ టెన్షన్ పడిపోతున్నారు. నో టెన్షన్ అండి, ప్యాకింగ్ చేరేంత వరకు కూడా రెస్పాన్సిబిలిటీ నాది. మీరు ఏ టైం కాల్ చేసినా మీకు రిప్లై ఇస్తాను నేను. కాకపోతే ఒకటి రెండు రోజులు ఏదైనా ప్యాకింగ్ చేరటం మీకు లేట్ అయ్యిద్ది. నేనైతే మాత్రం అలా ప్యాకింగ్ చేసేస్తానండి. వెంటనే అమౌంట్ ఏం కావాలి నేను ఆ నైట్కే ఇచ్చేస్తాను. ఏదైనా ఒకటి ఆరు రోజు అయితే మీరైతే టెన్షన్ పడద్దు.
మీకు ఏదైనా కొరియర్ రా courier mostly ninety nine percent మీకు ఇన్ టైంకి వస్తుందండి. ఎక్కడైనా కొంచెం డెలివరీలో డిలే అయితే మీరు కాంటాక్ట్ చేస్తే ట్రాకింగ్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తారు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
వర్లీ ప్రింట్స్ వస్తాయండి.
ఓకే, with blouse వస్తుంది.
ఇది with blouse, with blouse వస్తుంది.
okay, ఈ క్యాటలాగ్ మొత్తం వర్లీ ప్రింట్స్ ఏనండి.
వర్లీ ప్రింట్స్ వస్తుంది. ఇలా బాక్స్ బాక్స్ వస్తుందండి.
ఓకే ఓకే,
ఇది ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి లోపల పెడతాడు, పెద్ద పోలింగ్ మీద పెడతాడు.
షేడ్ కూడా యూనిక్ ఉండిందండి. ఓకే ఓకే, అవును.
మామూలుగా అయితే చిన్న పోలింగ్ పెడతాడు. దీనికి ఏంటంటే మామూలుగా ప్యాకింగ్ ఓపెన్ చేయగానే కింద పడిపోతుంది, కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి పెద్ద పోలింగ్ మీద పెట్టాడు.
ఓకే, పళ్ళు కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఈ డిజైన్ లో ఈ డిజైన్ లో ఫోర్ వచ్చినాయండి.
కాస్ట్ అండి?
నాలుగు వందల ఇరవై ఐదు అండి విత్ బ్లౌజ్ అండి.
ఓకే, విత్ బ్లౌజ్ వస్తుందండి. కలర్స్ కూడా యూనిక్ కలర్ మ్యాచింగ్స్ వచ్చాయి. అండ్ ఇందులోనే సెకండ్ డిజైన్ చూద్దామండి. వర్లీ ప్రింట్స్ లోనే డిజైన్ మారుతుంది.
ఇది వచ్చేసి ఈ డిజైన్ వస్తుంది.
ఓకే,
దానికేమో బాక్స్ లో ఇచ్చాడు వర్లీ ప్రింట్, ఇదేమో శారీ అంత ఇచ్చాడండి.
ఆల్ ఓవర్ డిజైన్ లాగా వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఓకే
ఇది బ్లౌజ్ ఇలా లోపల పెడతాడండి.
ఓకే, ఫ్యాబ్రిక్ వైజ్ గా కూడా చాలా బాగుండిందండి. మనకి ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్స్ వచ్చేస్తాయి. మిక్స్డ్ కలెక్షన్ అయితే కాదు, ప్యూర్ కాటన్ వస్తుందండి.
మన దగ్గర రెండు వితౌట్ బ్లౌజ్ రెండు వందల ముప్పై ఐదు నుంచి ఉన్నాయండి. ఏ కూడా మిక్స్డ్ అనేది లేదమ్మా, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇందులో మనకి బేస్ కలర్ కామన్ వస్తుందండి. బోర్డర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది ఈ ప్యాటర్న్ లో. అండ్ ఇది కూడా చూడండి ఎంత క్లాసీగా ఉందో కలర్ కాంబినేషన్. కలర్స్ అన్ని డిఫరెంట్ ఉన్నాయండి ఈ సారీ. సింగిల్ శారీ అయినా మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ ఈ చార్ట్ లో అయితే మనకి ఈ కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా క్లియర్ గా షేర్ చేస్తున్నాం కదా, మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
ఇది వచ్చేసి మరో డిజైన్ అండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి పళ్ళు పట్టు వస్తుంది. ఇది ఆల్మోస్ట్ మనం పెట్టాం మేడం, పెట్టినా కానీ ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది. ఇది ఈ డిజైన్ వచ్చేసి విత్ బ్లౌజ్ ఉంది.
ఇది విత్ బ్లౌజ్ అండి. ఓకే,
ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
బోర్డర్ లో కలంకారీ డిజైన్ ఇస్తారండి. బోర్డర్ అండ్ పళ్ళు కలంకారీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ లో వస్తుంది. అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు. వీటన్నిటికీ కూడా పళ్ళు పళ్ళు చూసినట్లయితే మనకి బోర్డర్ లో ఏదైతే డిజైన్ వచ్చిందో పళ్ళులో కూడా అలానే వస్తుంది.
అలా థిక్ కలర్స్ ఇస్తాడు.
ఓకే, కలర్ మ్యాచింగ్స్ కూడా సూపర్ ఉన్నాయి. కాస్ట్ అండి
ఐదు వందల ఇరవై ఐదు అండి, twenty Five.
five hundred and twenty five rupees. Cotton కూడా మీకు మెటీరియల్ చాలా బాగుండిందండి. మీరు ఒకసారి విజిట్ చేయండి.
ఇది వచ్చేసి మనకి డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుందమ్మా. ప్యూర్ కాటన్ వస్తుంది. కాటన్ మాత్రం మీరు ఆలోచించాల్సిన పని లేదు ఎవరైనా కానీ. అందుకని చెప్తున్నాం అమ్మా, ఏంటంటే షాప్ దగ్గరికి ఒకసారి విజిట్ చేస్తే మనకి ఐటమ్ ఎలా ఉందా, క్వాలిటీ ఎలా ఉందని చెప్పేసి అన్ని మీరు చూసుకోవచ్చు. లోకల్ కస్టమర్స్ ఎవరున్నా కానీ షాప్కి విజిట్ చేయండి. అవుట్ ఆఫ్ వాళ్ళు అయినా కానీ షాప్కి విజిట్ చేస్తే అన్ని కూడా కలెక్షన్ మన దగ్గర మల్మల్ కాటన్, మామూలు కాటన్, అన్ని sari petticoats, linings, falls, plain ruby ముక్కలు అన్ని ఉంటాయండి.
ఒకసారి విజిట్ చేయగలిగితే విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇది వచ్చేసి ఇంకో డిజైన్ అండి, వర్లీ ప్రింట్స్ వస్తుంది.
ఓకే,
ఇప్పుడు వర్లీ ప్రింట్స్ అంటే కొత్త డిజైన్ లాగా అన్ని ప్రతి శారీకి వర్లీ ప్రింట్స్, కలంకారీ మన లేడీస్ ఎక్కువ లైక్ చేస్తున్నారు. కలంకారీ కన్నా కూడా వర్లీ ప్రింట్స్ అనేది ఇంకా చాలా బాగుంటుంది, చూస్తే వేస్తే బాగుంటుంది మేడం.
ప్యాటర్న్ కూడా యూనిక్ ఉంటుందండి వర్లీ ప్రింట్స్ లో.
అవును,
ఇది విత్ బ్లౌజ్ అయినా అండి?
విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ వస్తుంది. ఓకే,
ఇప్పుడు ఈ వర్లీ ప్రింట్స్ ఏంటంటే కాటన్ శారీయా లేకపోతే ఫ్యాన్సీ శారీ అనేది డిఫరెంట్ తెలియట్లేదు. అందుకని మన లేడీస్ ఏంటంటే వర్లీ ప్రింట్స్ అనేది బాగా లైక్ చేస్తున్నారు.
That border combination కూడా చాలా బాగుండిందండి. వీటిలో కలర్స్ అట్లా ఏమైనా వస్తుందా అండి? సేమ్ వస్తుంది.
కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా చాలా పెద్దగా ఉంది, మందంగా ఉంది. మాక్సిమం నాకు తెలిసి మేడం ఏంటంటే లైనింగ్ కొంచెం పెద్దవాళ్ళు అయితే చాలా మంది ఏంటి లైనింగ్ వేయించుకోకుండా కుట్టించుకోవచ్చు అని అనుకుంటున్నారు. ఇదైతే లైనింగ్ వేయాల్సిన అవసరం లేదు.
ఓకే, ఇవి ప్రైస్ ఎట్లా అండి?
ఐదు వందల ఇరవై ఐదు అండి, twenty Five.
Five hundred and twenty five rupees. ఇందులో కలర్స్ అండ్ డిజైన్స్ చూద్దామండి. వర్లీ ప్రింట్స్ లోనే మీరు చూస్తున్నారు కదా, ప్యాటర్న్స్ అనేది కొంచెం యూనిక్ గా ఉన్నాయి.
ఇది చూడండి, మంచి మెరూన్ రెడ్, బ్లాక్, లైట్ కలర్ మూడు కలిసి వచ్చింది కాంబినేషన్.
చాలా బాగుండింది. ఎలిఫెంట్ కాంబినేషన్ లో వచ్చింది, సూపర్ ఉందండి. గ్రీన్,
దేనికి అదే డిఫరెంట్ అండి.
అవును, కలర్స్ అన్ని చాలా చాలా యూనిక్ ఉన్నాయి.
పింక్ కూడా సూపర్ ఉందండి.
మనకి ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వ- వస్తునేసరికి ఏంటంటే వ- అందరు మార్కెట్ల కన్నా మన దగ్గరికే ముందు ఐటమ్ వస్తుందండి.
రెడ్ రెడ్ విత్ గ్రీన్ అండి. Parrot green, blue, sky blue with dark blue, గ్రేకి maroon red. Colours మాత్రం చూడండి ఎంత బాగుంది.
ఇది చూడండి, ఇది ఎంత బాగుంది. పెసర్ గ్రీన్ కదా?
చాలా క్లాస్.
చాలా క్లాసీగా ఉంది.
Five hundred and twenty five rupees shipping charge additional గా ఉంటుందండి.
twenty five అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి మరో డిజైన్ అమ్మ. పోచంపల్లి మామూలు కలంకారీ స్టైల్ లాగా ఉంటది. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
ఓకే
లైట్ గ్రే కలర్ వస్తుంది. ఇది black కాంబినేషన్.
గ్రే విత్ బ్లాక్ కాంబినేషన్ అండి.
ఇదిగో, ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మ.
ఓకే
బ్లౌజ్ కూడా దగ్గర దగ్గర మీటర్ ఇచ్చాడమ్మా. దగ్గర దగ్గర కాదు, మీటర్ ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి.
ఇవన్నీ కొత్త పోచంపల్లి డిజైన్స్ అండి.
కొత్త పోచంపల్లి డిజైన్స్ వస్తాయి.
పోచంపల్లి డిజైన్స్ వస్తాయి. ఓకే, ఇవి ప్రైస్ అండి?
ఐదు వందల ఇరవై ఐదు అమ్మా.
Five hundred and twenty five rupees.
Twenty five.
And colours మనకి డార్క్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయండి.
ఎవరైనా కానీ ఇలా రెండు డబల్ గా పెడుతున్నాం కదా, అలా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తున్నారండి. అలా కాదండి, మీకు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి పంపించండి, కొంచెం క్లారిటీగా ఉంటది.
వీటికి ఇప్పుడు బ్లౌజ్ ఏమొస్తుందండి? సెల్ఫ్ వస్తుందా, కాంట్రాస్ట్ అట్లా?
సెల్ఫే వస్తుందండి.
సెల్ఫ్ వస్తుంది, ఓకే.
ఇది బ్లౌజ్ ఆల్రెడీ ఒకసారి చూపించాము.
సెల్ఫ్ వస్తుంది.
సెల్ఫే వస్తుంది.
సెల్ఫ్ లోనే మనకి సన్న బుట్టి లాగా వస్తుంది.
సన్న బుట్టి లాగా. ఇది ఆనియన్ పింక్ చూడండి ఎలా ఉందో.
ఉమ్, చాలా క్లాసీ ఉంటుంది, కట్టుకుంటే మంచి లుక్ ఉంటుందండి. గ్రీన్, పెసర్ green. Total ten ten pieces ఉన్నాయి.
ఆ, అవునండి, వస్తాయండి మనకి.
టెన్ టు ట్వెల్వ్ ఉన్నాయండి.
బాక్స్ వచ్చేసి ఒక్కో దానికి ఎయిట్ ఇస్తాడు, ఒక్కోసారి టెన్ ఇస్తాడు. అలా వాళ్ళ ఇష్టాన్ని బట్టండి.
మీకు సెట్ వైజ్ గా, బల్క్ గా కావాలి అన్నా కూడా ప్రొవైడ్ చేస్తారండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ లో కూడా చూస్ చేసుకోవచ్చు.
క్యాష్ ఆన్ డెలివరీ కాదండి, ఆన్లైన్ పేమెంట్ ఏనండి. మామూలుగా ప్యాకింగ్ అయితే కొంతమంది ఏంటంటే నాకు కాల్ చేసి క్యాష్ ఆన్ డెలివరీ ఉందండి, ఆ శారీస్ పంపించాక మేము అమౌంట్ పంపించచ్చు కదా, అలా ఏముండదండి. ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ మనకు ఆన్లైన్ పేమెంటేనండి.
ఓకే, ముందే అమౌంట్ పే చేసిన తర్వాత మీకు శారీస్ అనేది డిస్పాచ్ చేస్తారండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కొత్త డిజైన్ అమ్మా. ఇంతవరకు మార్కెట్లోకి ఎక్కడా రాలేదు. వర్లీ ప్రింట్స్ లో కూడా ఇది డిఫరెంట్ గా ఉంది.
ఓకే,
ఇది ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
ఓ ఫుల్ డిజైన్ వస్తుందండి.
ఫుల్ డిజైన్ వస్తుంది, కనిపిస్తుందమ్మా?
పళ్ళు కూడా లెంతీ పళ్ళు వస్తుందండి, చాలా బాగుంది.
లెంత్ పళ్ళు వస్తుంది.
కలర్ కూడా చూడొచ్చు, మంచి చీకు కలర్ మ్యాచింగ్. దీనికి బ్లౌజ్ కొంచెం డార్క్ షేడ్, మంచి క్లాసీ లుక్ వస్తుందండి మీరు కట్టుకుంటే.
ఇది వచ్చేసి బ్లౌజ్.
అండ్ దీనిలో కూడా మనకి సింగిల్ డిజైన్ టూ కలర్స్ అన్నట్లు కాంబినేషన్స్ వచ్చాయండి. పింక్ కలర్ కనకాంబరం షేడ్ ఉంటుంది, దాని olive green.
ఇది వచ్చేసి triple five అమ్మ, triple five fifty five rupees.
Triple five, five hundred and fifty five rupees అండి. And next colour green, Rama green, grey, అండ్ ఎల్లో షేడ్ వస్తుందండి, yellowish green, eight colour matching వస్తుంది.
Eight colour chart ఇది. limited stock అమ్మా. ఇది కొత్త డిజైన్, లిమిటెడ్ స్టాక్ ఇచ్చాడు.
సేల్ చేసుకునే వాళ్ళకి కూడా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి. సో మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే కాంటాక్ట్ చేయండి.
మార్కెట్లోకి రాని డిజైనే మన షాప్లోకి వచ్చిద్దమ్మా. ఆ మార్కెట్లోకి రాకముందే మన షాప్లోకి అయితే వస్తుంది. మనం ఎప్పటికప్పుడు వీడియో చేస్తున్నాం కదా, ఇప్పుడు ఈసారి పెట్టిన వీడియో మళ్ళీ ఈసారి రిపీట్ కావటానికి కూడా అవకాశం లేదు. ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ అయితే రీస్టాక్ అవుతుంది.
అవును,
ఇది వచ్చేసి మరో డిజైన్ అమ్మా, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇది
ఓకే, ఫ్లోరల్ కాంబినేషన్ అండి.
ఫ్లోరల్ కాంబినేషన్ వస్తుంది. ఇదిగోమ్మా, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఫస్ట్ చూపించినది ఒక్కటే వితౌట్ బ్లౌజ్ అండి, రిమైనింగ్ అన్ని కూడా విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ లోనే ఉన్నాయి. అండ్ వీటిలో కూడా కలర్స్ అండ్ డిజైన్స్ చూద్దాం. ఇవన్నీ కూడా మనకి చక్కటి కలర్స్ అండి, మంచి పేస్టల్ షేడ్స్ వస్తాయి, క్లాసీ లుక్ కలర్స్ అండి.
ఇది హెవీ క్వాలిటీ వస్తుంది అమ్మా. ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు,
Six hundred and twenty five rupees అండి.
twenty five రూపీస్.
cottonsarees అండి, మీకు మంచి క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్ ఉంటాయి. మనం చాలా కలెక్షన్ అయితే షాప్ నుంచి షేర్ చేసాము.
క్వాలిటీ మాత్రం కాంప్రమైజ్ అయ్యే పని లేదమ్మా. క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీ వస్తుంది. కలర్ కలర్ ఈ కలర్ చార్ట్ అయితే సంబంధం లేదు. ఏదైనా పార్టీ వేర్కైనా ఫంక్షన్ కానీ అలా వేసుకెళ్ళచ్చు.
కలర్స్ కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయండి colours.
ఇది వచ్చేసి ఆరు వందల ఇరవై ఐదు, twenty Five.
Six hundred and twenty five rupees. Better direct visit చేయడానికి ట్రై చేయండి. మీకు అన్ని రేంజెస్లో అయితే కలెక్షన్ ఉంటుంది. సిల్క్ ఉంటుంది, కాటన్ ఉంటాయి, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంటాయి. పెట్టుబడులకు కానీ మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా తక్కువ ప్రైస్లో అయితే పర్చేస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ కలెక్షన్ అండి,
ఇది వచ్చేసి మల్మల్ కాటన్ వస్తుందమ్మా, ప్యూర్ కాటన్. దీనికి గంజి కానీ ఇస్త్రీ కానీ ఏం అవసరం లేదు. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, ప్యూర్ మల్మల్ కాటన్ అమ్మ.
ప్యూర్ మల్మల్ కాటన్ అండి. మీకు ఓపెన్ చేసేటప్పుడు అర్థమైపోతుంది.
చూడండి,
కలర్ కూడా సూపర్ ఉంది. మంచి డార్క్ కలర్ లైక్ చేసే వాళ్ళకైతే అసలు చాలా చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా.
ఓకే,
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది.
అండ్ ఇందులో కలర్స్ చూద్దామండి. అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి.
ఇది చూడండి అసలు ఎలా ఉందో, సూపర్ గా ఉందమ్మా శారీ అయితే మాత్రం.
మస్టర్డ్ విత్ బ్లాక్ కాంబినేషన్ అదిరిపోయింది అసలు, చాలా చాలా బాగుందండి. కాస్ట్ అండి
ఇది వచ్చేసి ఆరు వందల యాభై ఐదు అమ్మా.
six hundred and fifty five rupees.
అవునమ్మా, ఇది బయట అక్కడ అసలు క్వాలిటీ ఈ క్వాలిటీ రాలేదు.
Okay, క్వాలిటీ వైజ్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఈ కలెక్షన్ కనుక మీకు డిజైన్స్ నచ్చితే అస్సలు మిస్ అవ్వద్దు. సూపర్ ఉన్నాయి కలెక్షన్. సింగిల్ శారీ అయినా మీరు ఆన్లైన్ తెప్పించుకోవచ్చండి, విజిట్ చేయలేని వాళ్ళు. కలంకారీ ప్యాటర్న్ వచ్చింది.
అంటే సింగిల్ శారీ అంటే ఇప్పుడు వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది. అది టూ శారీస్ అయినా కానీ ఒకటే కొంచెం షిప్పింగ్ అనేది కొంచెం తేడాగా వస్తుంది. సింగిల్ శారీ అంటే ఎక్స్ట్రా పడుతుంది అని చెప్పేసి మనం టూ శారీస్ అయినా తీసుకోవాలి. ఇదిగో ఈ శారీ చూడడం ఎలా ఉందో,
చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ శారీ అండి, బ్లాక్ కాంబినేషన్. ఓకే, అండ్ ఇది కూడా చూడొచ్చు, చాలా బాగుంది. బ్లూ కాంబినేషన్ వస్తుంది, violet shade and blue shade అండి. సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ అండి, six hundred and fifty five rupees.
ఫిఫ్టీ ఫైవ్ అమ్మ. ఇదిగో దీని క్యాట్లాగ్ ఒకసారి చూపిద్దామా, బ్లూ కలర్ దండి. ఇదిగో దీని క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే, మీకు డ్రైప్ చేసుకుని పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చారు. మనకి ఫోల్డింగ్ లో అర్థం అవ్వట్లేదు, కాటన్ కదండి, ఫినిష్ పోతుందని ఓపెన్ చేయట్లేదు. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేస్తారు.
ఇది కొంచెం పార్టీ వేర్కి ఏదన్నా ఫంక్షన్కి అలా కూడా వేసుకెళ్ళచ్చు.
చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ సమ్మర్ లో ఏంటంటే కాటన్ ఎక్కువ యూజ్ చేస్తారు. ఫంక్షన్కి వెళ్ళాలన్నా కొంచెం జర్నీ చేయాలన్నా కాటన్ అయితే కంఫర్టబుల్ గా ఉంటది అని చెప్పేసి కొంచెం కాస్ట్ మనం ఎక్కువ పెట్టే కొంది క్వాలిటీ కూడా పెరుగుతుంటదమ్మా,
అవును, క్వాలిటీ పెరుగుతుంది, డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
డిజైన్స్ మారుతుంటాయి. శారీ పెట్టి కోట్స్ అండి, ఫ్రీ సైజు with నాడాతో సహా వస్తుంది.
Okay,
నూట పదిహేను రూపాయలండి.
one fifteen rupees free size.
One fifteen rupees free size ఉంటుంది.
Okay
అంటే ఫ్రీ సైజ్ అంటే మరి అంత చిన్న సైజ్ కాదు, కొంచెం మిడిల్ లో ఉంటుంది.
ఓకే, ఇది పెద్ద సైజ్ వస్తుందండి,
ఆ ఇది వచ్చేసి జంబో సైజ్ అండి. ఇది కూడా విత్ నాడాతో సహా వస్తుంది.
జంబో size
ఇది వచ్చేసి నూట యాభై ఐదు రూపాయలు. ఇదే లంగా బయట ఎక్కడైనా కానీ రెండు వందలకు తక్కువ లేదండి. మన Ramakrishna sarees లో మాత్రం నూట యాభై ఐదు రూపాయలేనండి
one fifty five jumbo size.
Jumbo size.
Okay, వీటిలో ఇంకా అన్ని సాలిడ్ కలర్స్ అన్ని ఉంటాయి కదా.
అన్ని కలర్స్ ఉన్నాయమ్మా, వేయటానికి అనేది కుదరదు. అలా ర్యాక్లు సర్దేస్తుంటాయి నీట్గా, అంటే మనం తీయటానికైనా కొంచెం కష్టం.
మీకు ఆల్మోస్ట్ కావాల్సినవి అన్నీ ఉంటాయండి.
మీకు ఏదన్నా కావాలంటే వీడియో కాల్ చేస్తే నేను చూపిస్తాను. మీరు వీడియో కాల్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. షాప్కి విజిట్ చేస్తే ఇంకా మీకు నచ్చిన కలర్ కావాల్సిన కలర్స్ తీసుకెళ్ళిపోవచ్చు. అందుకోసమే చెప్తున్నాం మేము ఏంటంటే లోకల్ కస్టమర్స్ అయినా కొంచెం షాప్కి విజిట్ చేస్తే మీకు ఏం కావాలి ఏంటని చెప్పేసి అన్ని పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు. శారీస్, శారీస్ పెట్టి కోట్స్, లైనింగ్స్, ఫాల్స్ అన్ని మన దగ్గరే దొరుకుతాయి.
ఫాల్స్ ఎంత కాస్ట్ ఉంటుంది?
ఒక్కొక్కటి పదహారు రూపాయలు పడుతుందమ్మా.
సిక్స్టీన్ రూపీస్ పడుతుంది.
అవునండి.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you so much for watching.